Hi viewers, welcome back to Lavanya Randoms. So చాలా మంచి కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొని వచ్చానండి. ఇప్పుడు ఏవైతే మార్కెట్లో ట్రెండ్ అవుతున్నాయో సో వాటన్నిటిని మీకు ఇక్కడ పట్టుకొని వచ్చేసాను. అండ్ ప్రైజెస్ అనేవి అయితే చాలా తక్కువ ఉన్నాయి. మీకు డే టు డే కూడా కంపేర్ చేసుకుంటే ఇంకా తక్కువ అవుతున్నాయి. క్వాలిటీ అయితే పెరుగుతోంది, బట్ ప్రైజెస్ అయితే మాత్రం చాలా తక్కువ అవుతున్నాయి. అండ్ ఇప్పుడు మనకి మార్కెట్లో ఏవైతే ట్రెండింగ్ ఉన్నాయో జిమ్మిచ్చు అనేవి, సో దాంట్లో మీకు ఎప్పుడు శారీసే చూసుంటారు కానీ కుర్తీస్ చూడలేదు కదా ఎక్కడ కూడాను. మీరు ఏ ఇన్స్టాగ్రామ్ పేజ్ చూసుకున్నా కానీ ఏ షాప్లో చూసుకున్నా కానీ లేవు. బట్ ఇక్కడ మనకి చాలా మంచి మోడల్స్ వచ్చాయి, మీకు వన్ బై వన్ చూపిస్తాను. సో స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు కూడా క్లియర్గా చూడండి వీడియోని. సో డీటెయిల్స్, ఫ్యాబ్రిక్ ఏంటి, డిజైన్ ఏంటి, ప్రైస్ ఎంత, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా వన్ టు వన్ చెప్తాను, స్కిప్ చేయొద్దు అస్సలకి. సో స్టార్టింగ్ విత్ జిమ్మిచ్చు కుర్తీస్ అండి. సో మేబీ శారీస్ అనుకున్నారేమో, బట్ ఇవి జిమ్మిచ్చు కుర్తీస్. ఇవి అసలు షైన్ కానివ్వండి, ఆ క్వాలిటీ అయితే చాలా బాగుంది. సో ఇవి సేమ్ మనకి ఎలా అయితే కట్ వర్క్ వస్తుందో శారీస్కి అదే కట్ వర్క్ అనేది ఇక్కడ చేయించారు. హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా వస్తుంది, టూ హ్యాండ్స్కి. షార్ట్ స్లీవ్స్ ఇవి, షార్ట్ కాదు ఎల్బో స్లీవ్స్. అండ్ కింద వచ్చేసరికి మనకి దామన్లో కూడా ఇచ్చారు, సేమ్ లేస్ అనేది కంటిన్యూ అవుతుంది, లోపల లైనింగ్. క్వాలిటీ అయితే మాత్రం నెంబర్ 1. కలర్ కూడా ఇది వచ్చేసరికి మనకి light lavender colour, purple colour అలా వస్తుంది. Price only for 799 rupees. దీంట్లో కూడా ఒక 2 మోర్ కలర్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను వన్ బై వన్. సో ఇవి ఎలా అంటే లైక్ మదర్ డాటర్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. లైక్ మదర్కి శారీ తీసుకున్నాక నీ కుర్తీస్ డాటర్ అలా కూడా యూస్ చేసుకోవచ్చు మీరు. కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో ఇది డార్క్ కలర్ దాంట్లోనే మీకు ఇక్కడ అన్ని కూడా లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్స్ దొరికేస్తాయి. ఓన్లీ ఫర్ 799 అండి. కంప్లీట్ ఫాలింగ్, ఇదైతే very light weight and falling. Green colour, one more colour, same pattern ఉంటుంది, డిజైన్ అవనివ్వండి అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా. అండ్ ఇవి వచ్చేసరికి అనార్కలి ఫ్రాక్స్ అండి, మనకి లెహరియా స్టైల్లో వచ్చాయి. ఖలీ ప్యాటర్న్ స్టిచ్చింగ్ ఉంటుంది, 3/4 వరకు వచ్చేస్తుంది లెంత్. అండ్ హ్యాండ్స్ చూస్తున్నారు కదా, చుడీ స్లీవ్స్ ఫుల్ వచ్చేసాయి. ఫ్రంట్ కప్స్ కూడా వస్తాయి అండ్ పాట్లీ బాల్స్, లోపల లైనింగ్ కూడా వేసేసి ఇస్తారు మనకి. అండ్ ఇది బాటమ్, ఇది వచ్చేసరికి దుప్పటా. దుప్పటా కూడా సేమ్ టు సేమ్ వచ్చేస్తుంది డ్రెస్కి ఎలా వచ్చిందో దీనికి. అండ్ గోటాపతి లేస్తో హైలైట్ చేశారు. అండ్ ఇది ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ ఫర్ 1299 రూపీస్. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. సో చాలా బాగుంటుంది. ఇవి వేసుకుంటే మీకు ఈవెన్ ఒక వెడ్డింగ్కి కూడా క్యారీ చేయొచ్చు, అంత గ్రాండ్గా ఉంటాయి. అండ్ అలాగే కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. సో నెక్స్ట్ కలర్ దాంట్లోనే పింక్ కలర్ అండి, పింక్ లెహరియా స్టైల్లో వస్తుంది. గర్ల్స్ ఫేవరెట్ కలర్ అండ్ వేసుకుంటే కూడా అంతే గ్రాండ్గా ఉంటుంది. సో మోడల్స్ అన్నీ కూడాను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నారు.
సో ట్రెండింగ్ కలర్స్ కోసం వెతుకుతుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడికి వచ్చి చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా సేమ్ 1299 రూపీస్లోనే. And next colour green. చాలా తక్కువ ప్రైజెస్లో అండి. 1299 అంటే మనకి స్టిచ్చింగ్ రాదు అండ్ అసలు ఫ్యాబ్రిక్ కూడా రాదు. Next colour dark green. Price only for 1299 rupees. Shipping extra, all over India shipping చేస్తారు. హోమ్ డెలివరీ ఉంటుంది. రిటర్న్స్, రీప్లేస్మెంట్స్ అనే ఏమీ ఉండవు. మీరు ఒకటికి రెండు సార్లు ఆర్డర్ చేసుకునే ముందే డీటెయిల్స్ అన్నీ కనుక్కోండి, ఆ తర్వాత ఆర్డర్ చేసుకోండి. ఓపెనింగ్ వీడియో ఆల్సో కంపల్సరీగా పెట్టుకోండి మీ దగ్గర. అండ్ ఆర్గాన్జాలో సో ఫ్రంట్ అనేది మనకి ఇలాగా కాలర్ నెక్ వస్తుంది, వి ప్యాటర్న్లో collar neck. And grey colour, black colour తోటి zigzag design, kali pattern stitching, purely organza and hands full sleeves. And next దీనికి బాటమ్ ఫుల్ సెట్ వచ్చేస్తుంది. ఇవి అనార్కలి ఫ్రాక్స్లో దుపట్టా, బాటమ్ అండ్ అలాగే కుర్తీ. సో ఇది వచ్చేసరికి ఇవ్వండి. ప్రైస్ వచ్చేసి 1499 మాత్రమే.
1499.
ప్రైజెస్ అయితే క్లియర్గా వినండి, ఒకటికి రెండు సార్లు వినండి, ఆ తర్వాత ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎక్కడైనా కంపేర్ కూడా చేసుకోవచ్చు మీరు. అండ్ ఇది వన్ మోర్ జార్జెట్లోనే లెహెంగా సెట్, కొంచెం ఫ్యాన్సీగా ఉంటుందండి ఇది. ఫ్రంట్ వచ్చేసరికి మనకి ఇలాగా ఫ్రిల్స్ డిజైన్ ఇచ్చారు అండ్ ఫుల్ స్లీవ్స్. బ్యాక్ వచ్చేసరికి కొంచెం డీప్ వస్తుంది, ఇలా డీప్ వస్తుంది, బ్యాక్ ఓపెన్. అండ్ ఇది లెహెంగా అంబ్రిలా కటింగ్లో వస్తుంది, ఫుల్ ఫ్లేరీగా ఉంటుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్. దీనికి దుప్పటా సెల్ఫ్లో ఇచ్చారు, self with lace. This one complete colour wine colour. Price 1399 రూపీస్లో మాత్రమే.
1399.
ఏ డ్రెస్ తీసుకున్నా కూడా ఆల్మోస్ట్ 1500 లోపే ఉంటుంది, ఇంకా కొన్ని అయితే 1000 లోపే వచ్చేస్తున్నాయి. సేమ్ డిజైన్లో కలర్ చేంజ్. సో ఏమైనా ట్రెండింగ్ కలర్స్ కావాలి అనుకుంటే మీరు హ్యాపీగా ఇక్కడికి వచ్చేయచ్చు. లైక్ ఆన్లైన్ పేజ్లో అవనివ్వండి, మన యూట్యూబ్ ఛానల్ చూసినా కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాము దేంట్లో దాంట్లో. Just for 1399 rupees.
39.
One more colour black, బ్లాక్కి dupatta. Simple and classy look అండి. సో హరీబరీగా కాకుండా వేసుకొని వెళ్తే కూడా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. 1399 రూపీస్ రేంజ్లోనే. అండ్ చినాన్లో Long frocks ఇవి, స్మూత్ వస్తుంది ఇదైతే మాత్రం చాలా స్మూత్ ఉంది అసలు. అండ్ యోగ్ పార్ట్ వరకు చాలా గ్రాండ్గా ఇచ్చారు. ఫొటోస్లో కూడా బ్రైట్గా కనిపిస్తారు. ఎంత స్మూత్ ఉందో అసలు ఫ్యాబ్రిక్ అయితే. ఫుల్ లాంగ్ ఫ్రాక్ ఇది. అండ్ దీంట్లో హైలైట్ ఇంకొకటి, కింద మనకి ఇలాగా ట్రయాంగిల్ షేప్లో ఇచ్చారు కట్ వర్క్ అనేది. సో దుప్పట్టా కూడా ప్లెయిన్ కాకుండా మొత్తం కూడా స్కాలప్ బార్డర్.
సాటిన్ ఫీలే వస్తుందండి ఎగ్జాక్ట్లీ మీకు చెప్పాలంటే డ్రెస్ అంతా లుక్ ఇది. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ 1299 రూపీస్.
1299.
దాంట్లోనే వన్ మోర్ కలర్. మనం వీటికి కూడాను రీల్స్ చేస్తూ ఉన్నాము, మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా చెక్ చేయొచ్చు. లావెండర్ కలర్లో ఇది. సో ఇందాకైతే డార్క్ పర్పుల్, ఇది లావెండర్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవి అగైన్ జార్జెట్లో హెవీ వర్క్ అండి, మొత్తం కూడా జరీ వర్క్ వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్ దగ్గర కానివ్వండి, కింద అంతా కూడా జరీ వర్క్. బ్యాక్ అయితే యూనిక్, ప్రతి దానికి టాజిల్స్ వస్తాయి. లాంగ్ ఫ్రాక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ కింద చూస్తే వర్క్ ఇదంతా జరీ వర్క్ అండి, మీకు వాష్ చేసినా కూడా పోదన్నమాట ఇవి. అండ్ దుపట్టా కూడా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, లైక్ 4 సైడ్స్ వర్క్ వస్తుంది. అండ్ ప్రైస్ జస్ట్ ఫర్ 1550 అండి.
1550.
దీంట్లో కూడా మనకి లైట్ కలర్స్ ఉన్నాయి. The red colour, bright red, chilli red అంటాం కదా, this one. So వేసుకుంటే మాత్రం చాలా గ్రాండ్గా ఉంటుంది, అదైతే పక్కా చెప్పగలం. So this one mainly zari work dress అంతా కూడా హైలైట్ అవుతుంది. దాంట్లోనే వన్ మోర్ కలర్. సో ఈ కలర్ కూడాను బాగుంటుందండి. సో కలర్ ఎవరైనా కానివ్వండి వేసుకోవచ్చు. ఇలా వచ్చేసి అంత వర్క్ ఉంటుంది సేమ్ జరీలోనే. ప్రైస్ 1550 రూపీస్.
1550.
స్క్రీన్ షాట్స్ పెట్టండి వాట్సాప్లో, నెంబర్ అనేది క్లియర్గా ఉంటుంది వీడియోలోనే. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ అయితే చేయాల్సిందే ఆర్డర్ చేయాలి అంటే. అదే స్టైల్లో వర్క్ ఉంటుంది, బట్ ఇది క్రాప్ టాప్ లెహెంగా. ఇది క్రాప్ టాప్ లెహెంగా వస్తుంది. ఫ్రీ సైజ్ ఉంటుందండి ప్రతి డ్రెస్. లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. Very light weight dress. దీనికి దుప్పటా సేమ్ అవే. ఇందాకటిదైతే మాత్రం క్రాప్ టాప్ కాదు, అది లాంగ్ ఫ్రాక్, ఇది క్రాప్ టాప్ లెహెంగా, హాఫ్ శారీ. అలా కన్ఫ్యూజ్ అవ్వద్దు వాటికి వీటికి. సో అన్నీ కూడా ట్రెండింగ్ మోడల్సే, మీరు చెక్ చేసుకోవచ్చు, ప్రైస్ కూడా కంపేర్ చేసుకోవచ్చు. ప్రైస్ 1550, సేమ్ లాంగ్ ఫ్రాక్ అయినా హాఫ్ శారీ అయినా 1550.
1550.
ఇది కంప్లీట్ క్రష్డ్లో అండి, లాంగ్ ఫ్రాక్ అండ్ అలాగే దుప్పటా వస్తుంది. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వరకు మాత్రం ఎంబ్రాయిడరీతో హైలైట్ చేశారు. అండ్ అలాగే గోల్డెన్ జరీ హ్యాండ్స్ అనేవి ఈ విధంగా ఎల్బో వచ్చేస్తాయి. ఇక్కడంతా క్రష్డ్ వస్తుంది. అండ్ దుప్పటా, ఇది దుప్పటా నెక్ దుప్పటా అండి ఈ విధంగా. ప్రైస్ వచ్చేసి
1150.
just for 1150 rupees, shipping extra ఉంటుంది. సో ప్రైజెస్ అనేవి క్లియర్గా వినండి, ఆర్డర్ చేసుకోవడానికి కూడా ఈజీ ఉంటుంది మీకు. నెక్స్ట్ వచ్చేసరికి షిబోరీలో అండి. షిబోరీలో అయితే మాత్రం మంచి పార్టీవేర్ కలెక్షన్ తీసుకొని వచ్చారు, చాలా బాగుంది కలర్. అండ్ ఇవి మనము ఇంతకుముందు వీడియోలో ఒకసారి చూపించాం కానీ బట్ స్టాక్ అనేది మళ్ళీ వచ్చింది, చాలామంది అడుగున్నారు. ఫుల్లీ సీక్వెన్స్ వస్తుంది బ్లౌజ్ అయితే, ఫ్రంట్ అండ్ బ్లాక్.
అండ్ ఇది వైట్ అండ్ అలాగే షిబోరి కలర్, గ్రీన్ కలర్లో తీసుకున్నారు, జార్జెట్ ఫుల్లీ. అండ్ దీనికి వచ్చేసి దుప్పటా. చాలా బాగున్నాయి అసలు, ఇవి వేసుకుంటే కూడా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది, బ్యూటిఫుల్గా కనిపించేస్తారు అవుట్ఫిట్ మొత్తం. సో కంప్లీట్ లుక్ ఇది. ప్రైస్ వచ్చేసి 1299 రూపీస్లోనే అండి ఇది కూడా.
1299.
సో దీంట్లో అయితే చాలా మంచి కలర్స్ ఉన్నాయి. సో నచ్చిందంటే మాత్రం వెంటనే పిక్ చేసుకోండి, అస్సలకి ఉండవు పీసెస్. ఇది హల్దీస్కి బాగుంటుంది అండ్ పసుపు కుంకుమ, సో దేనికైనా. ఎల్లో అండ్ అలాగే వైట్ కలర్ 1299 రేంజ్లోనే అండి ఇది కూడా. సో తర్వాత కూడా మీరు మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. హెవీ హెవీ బెట్ కొనే కన్నా కూడా మీరు బడ్జెట్లో కొనుక్కొని 2 or 3 times use చేసుకొని పక్కన పెట్టచ్చు. 1000 ఏదైతే మీరు ఎక్కువ పెట్టి కొనుక్కుంటే అవి పడేయలేము, ఉంచుకోలేము, అలా ఉంటుంది. సో ఇది వచ్చేసి అగైన్ వన్ మోర్ అండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఇదైతే. మొత్తం ఇక్కడ లేస్ వస్తుంది అండ్ ఇక్కడ కూడా లేస్ వచ్చేస్తుంది, హ్యాండ్స్కి కూడా లేస్ వస్తుంది. అండ్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా క్రష్డ్ లెహెంగా, కింద కూడా ఇది డిజిటల్ ప్రింట్లో వచ్చేస్తుంది. చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. సో కంఫర్ట్ ఆల్ డే వేసుకున్న కంఫర్ట్ ఉంటుంది. దుప్పటా. సో దుప్పటాకైతే మనకి వన్ సైడ్ అనేది ఇట్లా హెవీగా ఇచ్చారు వర్క్, అండ్ వన్ సైడ్ అనేది ఇలా వస్తుంది. మీరు జస్ట్ సింగిల్ లేయర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఇలాంటివి. మొత్తం లేస్ వస్తుంది. Price range just for 1450.
1450.
And one more అండి, రెడ్ కలర్లో జార్జెట్ ఫ్యాబ్రిక్, చాలా చాలా బ్రైట్గా ఉంది అసలు. సో ఇది బ్లౌజ్. దీనికి ఏంటంటే కింద బార్డర్ ఏదైతే ఇచ్చారో దాంతో హ్యాండ్స్ అనేది ఫుల్లీ హైలైట్ చేశారు ఇలాగా. అండ్ ఇది వచ్చేసి లెహెంగా అండి, జార్జెట్లోనే బుటీ సీక్వెన్స్ అండ్ అలాగే సేమ్ కింద ప్యాచ్ చేశారు ఇది. అండ్ దీనికి వచ్చేసి దుప్పటా. దుప్పటా కూడా సేమ్ మనకి కింద ఏదైతే ప్రింట్ వస్తుందో ఆ ప్రింట్తోనే చేశారు. ఇలా ఉంటుంది సేమ్. వన్ సైడ్ మనకి ఆల్ ప్రింట్ వస్తుంది, వన్ సైడ్ అనేది చిన్న బుటీస్తో వస్తుంది. సో ఇది కూడా ప్రైస్ వచ్చేసి 1399 రూపీస్.
1399.
చాలా తక్కువలో అండి ఇవన్నీ. సో ఆల్మోస్ట్ అదే ఫ్యాబ్రిక్లో మనకి ఇందాక చూసాం కదండి, బట్ కలర్ అనేది మంచి లైట్ కలర్లో ఇచ్చారు, బ్లూ అండ్ పింక్. గర్ల్స్కి బాగా నచ్చేసేటువంటి కలర్ కాంబినేషన్. సో ఇది ఫ్రంట్ ఈ విధంగా ఉంటుంది, ప్రిన్సెస్ కట్. అండ్ ఇవి వచ్చేసరికి హ్యాండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అంతా చూసినట్లయితే పెద్ద డాల్ అనేది కొంచెం బాగా కనిపిస్తోంది. ఈవెన్ ఫొటోస్లో కూడాను మీకు లుక్ అనేది బాగుంటుంది.
ఇది దుప్పటా. సో దుప్పటా అనేది ఇలా ఉంటుంది. టూ సైడ్స్ మనకి సింపుల్ బార్డర్ ఇచ్చారు. డ్రెస్ అనేది బాగా ఎలివేట్ అయింది కాబట్టి డ్రెస్ డిజైన్ అంతా దుప్పటా అనేది సింపుల్గా ఇచ్చారు. ఇది ప్రైస్ వచ్చేసి 1399 rupees.
39.
And next one bright colour. ఇది కూడాను చాలా స్మూత్ ఉంది. చూడడానికి మీకు మేబీ జార్జెట్ అలా అనిపించవచ్చు, బట్ జార్జెట్ కాదు, చాలా స్మూత్ వస్తుంది. చినాన్లో సాటిన్. ఇది బ్లౌజ్ ఫ్రంట్ అండ్ బ్యాక్. వీటన్నిటికీ సైడ్ మనకి అనేది ఇలా హుక్ చేసుకోవచ్చు, సైడ్ జిప్ వస్తుంది ఇలా. ఎస్ నుంచి కూడా XXL వరకు ఆల్ట్రేషన్ చేసుకోవచ్చు. ఫ్రీ సైజ్ వస్తుంది ఏ డ్రెస్ అయినా కానివ్వండి. సో ఈ పాయింట్ చాలా మందికి సైజెస్ దగ్గర ఇష్యూ వస్తూ ఉంటుంది కాబట్టి మీరు సైజెస్ అనేది వినండి. ఫ్రీ సైజ్ మీరు వచ్చాక ఆల్ట్రేషన్ చేయించుకోవాలి. XXL వరకు వస్తాయి. సో చిన్న బార్డర్ తోటి ఇచ్చేశారు ఇది. అండ్ ఇది ప్రైస్ 1500 మాత్రమే.
1500.
Shipping extra, all over India shipping ఉంటుంది. సో ఇది వన్ మోర్ అండి జార్జెట్లో. ఇది మంచి వర్క్ ఇచ్చారు ఫ్రంట్ అంతా కూడా. అండ్ దుప్పటా వస్తుంది దీనికి. ఫ్లోర్ లెంత్ డ్రెస్ ఇది, కింద ఎటువంటి మనకి బార్డర్ అనేది ఉండదు. దుప్పటా సేమ్ జార్జెట్లో. సో టీనేజ్ గర్ల్స్ ఎవరైనా వేసుకోవచ్చు ఇలాంటివి. లాంగ్ ఫ్రాకే కాబట్టి కంఫర్ట్ కూడా ఉంటుంది. ఇలా price range just for 1250 rupees.
1250.
So prices అనేవి క్లియర్గా అయితే వినండి మీరు. అండ్ వన్ మోర్ నెక్ దుప్పటాలో ఇది. దీనికి ఏంటంటే యోక్ పార్ట్ వరకు మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ తీసుకున్నారు. అండ్ హ్యాండ్స్కి కూడాను సేమ్ ఎంబ్రాయిడరీ వస్తుందండి. మెయిన్ హైలైట్ ఇదే అనమాట, యోక్ పార్ట్ అండ్ అలాగే హ్యాండ్స్. కిందంతా జార్జెట్లో ఇలా ఉంటుంది. అండ్ దుప్పటా, నెక్ దుప్పటా చాలా డిఫరెంట్గా కూడా ఇచ్చారు. ఫుల్ సెట్ ఇది. ప్రైస్ 1250 ఇది కూడా.
1250.
Shipping extra. So దాంట్లోనే కలర్ వేరియేషన్ ఇది. ఇంత ఫ్లేర్ ఇచ్చేసి, ఇంత దుప్పటా, ఇంత వర్క్ ఇదంతా కలుపుకొని కూడా మనకి ప్రైస్ అనేది చాలా తక్కువలో వస్తుంది. వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ ఆర్ వీడియోస్ ఏది ఫాలో అవుతున్నా స్టాక్ అనేది అప్డేట్ ఇస్తూనే ఉంటాము. సో మంత్లీ ఏదో ఒకటి కొంటూనే ఉంటారు కాబట్టి the best కొనుక్కుంటే మీకు కూడా సాటిస్ఫై అవుతారు. అండ్ టీల్ బ్లూలో మొత్తం జార్జెట్ వస్తుంది, సేమ్ డిజైన్, సేమ్ ప్రైస్ అండి ఇది కూడా. అండ్ సేమ్ ఇది జార్జెట్లో అనమాట. జార్జెట్లోనే మెహందీ గ్రీన్ కలర్ ఇలా వస్తుంది. కలర్ అయితే మాత్రం చాలా బాగుంటుంది ఇది. ఫ్రంట్ అంతా మనకి ఇలాగ కట్ వర్క్ స్టైల్లో ఇచ్చారు. And hands full sleeves.
అండ్ కింద కూడా టెంపుల్ స్టైల్లో బార్డర్ ఇచ్చారు. సో ఆల్మోస్ట్ మీకు ఇది 15 ఇంచెస్ వరకు బార్డర్ ఉంది, చాలా పెద్ద బార్డర్ ఇచ్చారు. సో కలర్ ఇది. అండ్ దీనికి వచ్చేసరికి దుప్పటాకి కూడా మొత్తం వర్క్ ఇచ్చారండి. డ్రెస్ చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్ అండ్ డిజైన్ రెండు బాగున్నాయి. Full back and front same design continue అవుతుంది. So this one, so look ఇది. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఫర్ 1750 అండి.
1750.
సో వర్క్ ఇంత హెవీ ఉన్నా కూడా 1750లోనే. సో ఇదైతే ఆల్ ఓవర్ సీక్వెన్స్ అండి, గ్యాప్ ఎక్కడ లేదు మనకి. ఆల్ ఓవర్ కూడా సీక్వెన్స్ వచ్చేస్తుంది. ఫ్రంట్ బ్యాక్ అంతా చాలా హెవీగా ఉంది ఫ్రిల్స్ డిజైన్ తోటి. ఈవెన్ హ్యాండ్స్ కూడా చుడీ స్లీవ్స్, హ్యాండ్స్ కూడా front and back. So dress మనకి హెవీగా వచ్చింది కాబట్టి దుప్పట అనేది కొంచెం సింపుల్ చేశారు, ఓన్లీ కట్ వర్క్ ఇచ్చారనమాట. This one. So price 1600 rupees only.
1600.
And next one వచ్చేసరికి ఆర్గాన్జా అండి. స్మూత్ ఆర్గాన్జా ఇది, మల్టీ కలర్లో వచ్చేస్తుంది. అండ్ అలాగే బుటీస్ కూడాను. Front V neck, Y design and hands border ఏదైతే వస్తుందో దాంతో ఇక్కడ హైలైట్ చేశారనమాట. చాలా classy piece and multi colour కదండి, వేసుకుంటే మాత్రం మెయిన్లీ సంగీత్ వాటికి చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ ఆప్షన్ అని చెప్పచ్చు. సో వెడ్డింగ్ ఏదైనా అవుట్ఫిట్స్ కావాలంటే అన్నీ మీకు ఒకే చోట దొరికేస్తాయి, ఒక్కొక్క ఈవెంట్కి తగ్గట్లుగా. So this one price range just for 1900 rupees.
1900.
And one more, ఇవన్నీ కూడా కొత్త స్టాకేనండి, జస్ట్ రావడం మీకు చూపించేయడం అంతే. స్టాక్ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తూనే ఉంటుంది, అప్డేట్స్ ఇస్తూనే ఉంటాము. ఇది స్టెప్ వైజ్ ప్యాటర్న్లో ఫ్రంట్ మనకి చినాన్లో వస్తుంది, చినాన్ మీద బార్డర్ వర్క్ ఇచ్చారు. అండ్ హ్యాండ్స్ అనేది సేమ్ ఫ్యాబ్రిక్తో తీసుకున్నారు. అండ్ జార్జెట్లో అండి ఫుల్ ఫ్లేరీగా ఉంటుంది. అసలు చూడండి ఎంత ఫ్లేర్ ఉందో. అండ్ దీనికి దుప్పట సేమ్ ఇలానే సేమ్ కలర్లో. సో ఇది ప్రైస్ వచ్చేసి 1850 రూపీస్.
1850.
చాలా తక్కువ ప్రైస్లో అండి. అసలు ఈ డిజైన్కి ఈ ప్రైస్కి మ్యాచ్ ఉండదు, అంత తక్కువలో ఉన్నాయి. సేమ్ డిజైన్లోనే black colour. So like cousins, sisters ఎవరైనా కానీ సేమ్ టు సేమ్ యూనిఫామ్ కావాలి అనుకున్నా కూడా మీరు అలా తీసుకోవచ్చు. This one. And దాంట్లోనే వన్ మోర్ కలర్ అండి, 1850 రేంజ్లో ఇది కూడా. This one. So అన్ని కలర్స్ బాగున్నాయి అన్నమాట, దేనికి దాందే. మొత్తం హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చేస్తుంది. టూ సైడ్స్ ఫ్లేరీగా ఉంటుంది. ఫ్రంట్ డ్రాప్ కూడా ఇచ్చారు, ఒక చిన్న డ్రాప్. 1850 rupees, shipping extra.